Vrushaba Rasi వారికి ఈ వారం అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటుంది. విదేశీ యానం కోసం ప్రయత్నిస్తున్న వారికి, అక్కడ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం ఉద్యోగం వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. నలుగురిలో మీ మాట నెగ్గించుకోవడానికి ఎంతో శ్రమిస్తారు. అలా చేయడం వల్ల కొంతమందికి దూరం అయ్యే అవకాశం కూడా గోచరిస్తుంది. అందరూ మనవాళ్ళే అనుకుంటారు, దాంట్లో కొంతమంది ఇబ్బంది పెట్టేవారు కూడా ఉంటారు. సరే, ఏదైనా సరే దైవానుగ్రహం వల్ల ఆ పరమేశ్వరుడు చూసుకుంటాడు, మన మంచి మనం చేద్దాం అనే యోచనతోటి ముందుకు చేస్తారు. ధనం వ్యయ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి రుణం కోసం ఎంతో శ్రమిస్తారు. అప్పు చేసి ఇల్లు కొన్నాము, అప్పు తీర్చడం ఎలాగే అనే యోచనతో ఉంటారు. లోన్ల విషయంలోనూ క్రెడిట్ కార్డు విషయంలో కొంత దూరంగా ఉండాలి. ఈ రాశి వారికి కలిసొచ్చే సంఖ్య ఐదు, కలిసొచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా వ్యవహారం మొదలుపెట్టేటప్పుడు శుక్రవారం కానీ బుధవారం కానీ ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు సాధిస్తారు.